ప్రస్తుత కాలంలో సంతానలేమి ప్రధాన సమస్యగా మారిందని శ్రీ ఝాన్సీ multi speciality hospital laparoscopic and infertility centre doctor R Jhansi అభిప్రాయపడ్డారు. ఇప్పటికీ సమాజంలో చాలా మంది జంటల్లో పిల్లలు లేరనే బాధ వెంటాడుతుందని, అటువంటి వారి కోసమే మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజు ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. మిర్యాలగూడ చర్చి రోడ్లో ఉన్న శ్రీ ఝాన్సీ multi speciality hospital laparoscopic and infertility సెంటర్లో birth right fertility rainbow hospital L B Nagar వారి సౌజన్యంతో ఈ ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. తనతో పాటు birth right fertility rainbow hospital doctor Parvatidevi ఈ ఉచిత క్యాంపులో సంతానలేమి సమస్యతో బాధపడుతున్న జంటలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని చెప్పారు. ఈ అవకాశాన్ని మిర్యాలగూడ పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Jhansi, obstetrician and gynaecologist, Shri Jhansi multi speciality hospital, Miryalaguda. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ అనగా శుక్రవారం రోజు మా హాస్పిటల్ నందు రెయిన్బో హాస్పిటల్స్ బర్త్ ఫర్టిలిటీ వారి ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. కావున మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లోని పిల్లలు లేని దంపతులు మరియు ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న వారు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఫ్రీ క్యాంప్ రోజు హైదరాబాద్ నుంచి ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ వస్తున్నారు. ఈ క్యాంపులో ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ వస్తారు. అందులో ఓపీ, స్కానింగ్ ఫ్రీగా చూడబడతాయండి. మిగతా పరీక్షలు, ఈ పిల్లలు కలగకపోవడానికి కావలసిన కారణాలకు సంబంధించిన పరీక్షలు అవన్నీ రాసి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అనేది వివరించి చెప్తాము. ఒకవేళ పేషెంట్ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఏమన్నా ఐయుఐ మరియు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అవసరం పడితే ఆ రోజు క్యాంపులో చూపించుకున్న వాళ్ళకి కొంత రాయితీ ఇవ్వడం జరుగుతుంది. శ్రీ ఝాన్సీ multi speciality hospital, church road, Miryalaguda. శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుంచి క్యాంపు మొదలవుతుంది. అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.